హాయ్ అండి, మిల్మెకార్ జీడిపప్పు కర్రీ మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఈ కర్రీ రోటీ, అన్నం, బగారా రైస్ దేంట్లోకైనా చాలా అంటే చాలా బాగుంటుంది, చికెన్లా ఉంటుంది. ఒకసారి ఎలా చేయాలో ప్రిపరేషన్లోకి వెళ్ళిపోదామా? స్టవ్ ఆన్ చేసుకుని ఒక బాండి పెట్టుకుని దీంట్లో టూ గ్లాసెస్ వాటర్ వేసుకోండి. టూ గ్లాసెస్ వాటర్ బాగా మసిలిన తర్వాత దీంట్లోకి మనం తీసుకున్న మిల్ మేకర్ టూ కప్స్ వేసుకోండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇవి వాటర్ ఈ వాటర్లోకి ఇవి బాగా ఉడికిన తర్వాత తీసేసి పక్కన పెట్టేసేయండి. ఎక్కువసేపు స్టవ్ మీద ఉంచవలసిన అవసరం ఉండదండి, వేడి నీళ్ళు వేస్తే సరిపోతుంది. వేడి ఇది చల్లగా అయిన తర్వాత ఇవి పీల్చుకున్న వాటర్ అంతా ఇలా పిండేసి పక్కన పెట్టేసుకోండి. ఇలా పిండుకుని పక్కన పెట్టుకున్న తర్వాత మళ్ళీ స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకుని ఈ పాన్లో టూ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుందాము. టూ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకున్న తర్వాత ఆయిల్ అయినా వేసుకోవచ్చండి. కొంచెం ఇవి వేయించడం కోసం టూ టేబుల్ స్పూన్ వేసుకున్నాం. కొంచెం జీడిపప్పు తీసుకుని దూరగా వేయించుకోండి. దూరగా వేయించుకుని తీసుకుని పక్కన పెట్టుకోండి. తర్వాత మనం నానబెట్టి ఇలా పిండి పక్కన పెట్టుకున్న వీటిని కూడా దూరగా వేయించుకుందాం. ఎక్కువ మాడిపోవాల్సిన అవసరం లేదు, ఎక్కువ వేగవలసిన అవసరం లేదు. లైట్గా వేడి చేద్దాము. అవి వేడైన తర్వాత తీసి పక్కన పెట్టండి. మళ్ళీ అదే బాండిలో two to three tablespoon oil వేసుకుని దీంట్లోకి మనం చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసుకోండి. ఆనియన్స్ వేసుకుని నాలుగు పచ్చిమిరకాయలు వేసుకుని బాగా కలుపుకోండి. ఇది బాగా మగ్గిన తర్వాత టూ టేబుల్ స్పూన్స్ తీసుకుని పక్కన పెట్టుకోండి. అంటే మనం బాగా వేయించుకున్న onions two three tablespoons తీసుకుని పక్కన పెట్టుకోండి. ఎందుకంటే గ్రేవీ కావాలి కదా, ఆనియన్స్ ఇలా పక్కన పెట్టుకుని మళ్ళీ సపరేట్గా వేయించుకోవడం ఎందుకు అని నేను దీంట్లోవి తీసుకున్నాను. ఇవి వేగిన తర్వాత దీంట్లోకి మనం వేయించి పెట్టుకున్న ఈ మిల్ మేకర్స్ అండ్ దీంట్లోకి పసుపు, ఉప్పు అండ్ టూ టేబుల్ స్పూన్ కారం, కొంచెం ఒక స్పూన్ అన్నర గరం మసాలా వేసుకుని బాగా కలుపుకుని మూత పెట్టుకుందాం. ఇవన్నీ దీనికి పట్టేంత వరకు ఒక ఫైవ్ టెన్ మినిట్స్ వరకు దీన్ని ఇట్లాగే చిన్న మంట మీద పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మనం దీంట్లోకి ఒక చిన్న size medium size tomato and మనం వేయించుకుని పక్కన పెట్టుకున్న ఆనియన్స్ అండ్ ఒక టే టూ టేబుల్ స్పూన్ కర్డ్, ఈ మూడింటిని మెత్తగా మిక్సీ పట్టుకుని పేస్ట్లో చేసుకుని పక్కన పెట్టుకుందాం. మిక్సీ పట్టుకున్న పేస్ట్ని కర్రీలో యాడ్ చేసుకోవాలి. చూడండి, కర్రీ దగ్గరికి అవుతున్నది. మొత్తం అంతా ఉప్పు కారం అంతా మసాలా అంతా వాటికి పట్టిన తర్వాత ఈ పేస్ట్ని దాంట్లో యాడ్ చేసుకోవాలి. దీంట్లోకి తగిన వాటర్ వేసుకోవాలి. సూప్ ఎక్కువ కావాలి అనుకునే వాళ్ళకి ఇంకో హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవచ్చు. నాకైతే సరిపోతుంది అని చెప్పేసి వేసుకున్నాను నేను. ఇప్పుడు కొంచెం మూత పెట్టుకుని దీంట్లోకి తర్వాత మనం నేను జీడిపప్పు వేయడం మర్చిపోయానండి, అందుకే ఇప్పుడు వేస్తున్నాను. మీరు మధ్యలోనే యాడ్ చేసుకోవచ్చు. పుదీనా, కొత్తిమీర అండ్ ఒక స్పూన్ ధనియాల పొడి యాడ్ చేసుకుని మొత్తం కలిపిని ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అంటే ఆయిల్ పైకి వచ్చేంత వరకు దగ్గరికి అవనివ్వాలి. సో ఫ్రెండ్స్, ఫైనల్గా మిల్ మేకర్ కాజు కర్రీ అయితే రెడీ అయిపోయింది. సో ఒకసారి మీరు కూడా ట్రై చేసి ట్రై చేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. కొత్తగా పెట్టిన నా ఛానల్ని ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thanks for watching. Bye అండి.